ఒకసారి పేపర్లో చూస్తే ఎండుతున్న తెలంగాణ రాష్ట్రంలో ఎండిన రిజర్వాయర్లు, చెరువులు, కాల్వల్లో లేని నీళ్లు, అడుగంటిన భూగర్భ జలాలు, సాగునీళ్ల కోసం రైతుల భగీరథ ప్రయత్నం, బోరు దించబోయి కరెంటు షాకుతో రైతు మృతి, చావు బతుకుల మధ్యలో మరో ముగ్గురు రైతులు, ఎండిపోయి గొర్రెలు మేకలకు మేత అయినటువంటి వరిసేలు, ఈ ఎండిపోయినటువంటి పొలాలు గొర్రెలకు మేకలకు మేత అయిపోయినాయి. మంచినీళ్ళ కోసం ఖాళీ బిందెలతో రోడ్డెక్కిన ఆడబిడ్డలు, అంతా మంచిగున్నది నీళ్ళ గోస లేదంటున్నటువంటి పాలకులు. మరి ఇట్లానే ఉంటారు పాలకులు. ఏమంటారు ఇక్కడ చూడొచ్చు కదా, ఇక చూడు, ఇది ఉరితాడుకొచ్చినాయి మా బతుకులు. వనపర్తి జిల్లా కీర్యతండ గుంతతాండాల్లో నీళ్లు లేక వరి పంట ఎండిపోతుంది. ఏటా 2 పంటలు తీసి 8 లక్షల వరకు సంపాదించే వాళ్ళమని, ఇప్పుడు పెట్టుబడి పైసలు కూడా వచ్చే పరిస్థితి లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వడ్లు అమ్ముకోవాల్సిన తాము ఎండిన వరిని 100-200 రూపాయలకు గొర్రెల కాపర్లకు అమ్ముకోవాల్సిన దుస్థితి వచ్చిందన్నారు. తమకు ఇప్పుడు ఉరితాడే దిక్కయిందని కన్నీరు పెట్టుకుంటున్నారు. కాంగ్రెస్ సర్కారు వచ్చినప్పటి నుంచి తమకు నీళ్లు రావడం లేదని వారు అంటున్నారు. రేవంత్ సర్కార్పై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. తమకు రుణమాఫీ, ఉచిత బస్సు, ఇతర స్కీములేమి వద్దని, పంటలు కాపాడుకోవడానికి నీళ్లు ఇస్తే చాలని తమ గోడు వెళ్ళబోసుకుంటున్నారు. సర్కారు ఆదుకోకుంటే తమకు మళ్ళీ బొంబాయి, దుబాయ్ దిక్కవుతుందని అన్నారు. చూడండి ఎట్లా ఉంది పరిస్థితి. ఈ రైతాంగం వీడియోలు కూడా ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూపిస్తాం మీకు. ఇగో బూతులే తిడుతురు వాళ్ళు ఇక, ఎందుకంటే జనాలకు కూడా ఎంతగానో ఓపిక ఉంటుంది చెప్పురి. ఇగో ఇదే కదా, ఇంకా చూడండి ఒక్కసారి.
చేతికి పెట్టి మాకు ముట్టలు కలిపి ఆ లంజా కొడుకులు ఎవరు వస్తున్నారు ఇప్పుడు ముందల? మా పరిస్థితి ఎవరు పెడుతున్నారు మాకు ముందల? మా బస్ స్టాండ్ కాడికి వచ్చింది మా బస్సు, ఊరి ఊరి కాడికి వచ్చింది మా బస్సు.
చూడు ఎంత ఆవేదన ఉంటే అట్లా మాట్లాడతారు.
అసలు కొడుకులు బతికినావా? బతికేంది, చచ్చిపోతే ఏంది? ఇన్ని దినాల దాకా గుట్ట మీద పచ్చగా తెప్పిస్తా అన్నాడు, గుట్ట మీద పచ్చగా తెప్పించిండు కేసీఆర్ సారు. నిరంజన్ రెడ్డి ఇన్నొచ్చి ఆడకడ నుంచి నీళ్ళు తెచ్చి మాకు ఇచ్చిండు. మేము కైగా బతికినాం. సంవత్సరానికి 3-4 లక్షల పంట వాడుతున్నాయి. ఈ ఏడు 8 ఎకరాల భూమి 3 లక్షల రూపాయలు పెట్టిన 3 లక్షల రూపాయలు పాడైపోయినాయి. బోర్లు తెప్పించిన 5 ఆ బోర్లు నీళ్ళు పడక మా పరిస్థితి ఇట్లా వచ్చింది. మేము ఎట్లా బతకాలి? మేము ఏ పరిస్థితి పాపకరంగా ఉండాలి? మా పరిస్థితి ఏమైతుంది? మాకు చూసేటోళ్ళు ఎవరు ఉన్నారు? ఇట్లా చూస్తే నష్టపోయాం, పైసలు రాలేదు. నా పేరు దేవుడు ఏడాది పోయినా కూడా నీ ఢిల్లీలో కలకత్తాలో ఉన్నా కూడా అవి కూడా తెలుసుకొని మంచిగా చూడు. ఈ ఇటు పెట్టున్నా.
ఈ రైతు గోస అర్థమవుతుందా రేవంత్ రెడ్డి నీకు? నీ సొంతం పాలమూరులోనే వనపర్తిలో జరుగుతున్నటువంటి వ్యవహారం ఇది. ఆయన ఎవరో మెగారెడ్డి తుగారెడ్డి, ఒక తూడ మెగారెడ్డి తుడి మెగారెడ్డి ఒక ఆయన గెలిచిండు నిరంజన్ రెడ్డి ప్లే మీద. ఆయన గెలిచినప్పుడు కనపడ్డంట ఆ వనపర్తి ప్రజలకు ఇప్పటిదాకా ఆయన కనపడలే. ఆ రైతాంగం ఈ విధంగా ఇబ్బందులు పడుతూ ఉంది. ఏటా 8 లక్షలు సంపాదించుకుంటోళ్ళు ఈ వరి మీద ఇప్పుడు ఈ 200కు 300కు అమ్ముకుంటారంట. అంటే నీళ్లు లేక ఎండిపోతే గొర్రెలను మేపుకోవడానికి, బర్రెలను మేపుకోవడానికి వీళ్లకు గొర్రెల కాపర్లకు అమ్ముకుంటా ఉన్నారు. ఇది తెలంగాణ రైతాంగం పరిస్థితి. తెలంగాణ రైతాంగం పరిస్థితి ఏడుకొచ్చింది అయ్యా అంటే సిరులు పండించినటువంటి రైతాంగము ఇప్పుడు మళ్ళా చిప్ప చేతుకొచ్చినట్టు పరిస్థితి వచ్చింది. మళ్ళీ అప్పులపాలు, మళ్ళీ ఆత్మహత్యలు, మళ్ళీ అరిగోస, మళ్ళా నెర్రలు వాలిన భూములు చూసుడు, మళ్ళా ఎండిపోయినటువంటి బీడులు చూసుడు, మళ్ళా ఎండిపోయినటువంటి కాలువలు చూసుడు. ఈ పరిస్థితి వచ్చింది, ఈ పరిస్థితి దాపరించింది. ఈ పరిస్థితి రాలేదు ప్రజలారా, ఈ పరిస్థితి తెచ్చిర్రు ఈ కాంగ్రెస్ పాలకులు. ఈ కాంగ్రెస్ పాలకుల కుట్ర ఇది. మననే రాష్ట్రం మనం 4 రోజుల క్రితం ఏమని రాష్ట్రము, వరి దిగుబడి పెరిగితే వీళ్ళు కింటాకు 500 రూపాయల బోనస్ ఇవ్వాల్సి వస్తుంది, అందుకనే వరి దిగుబడి పెరగకూడదని చెప్పేసి ఈ దుర్మార్గులు ఎక్కడ కూడా నీళ్లు రాకుండా దుర్మార్గంగా చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని ఎవరు చెప్పడం లేదు, చెప్పరు కూడా. ఎందుకంటే వరి దిగుబడి పెరిగిందనుకో క్వింటాకు 500 రూపాయలు ఇవ్వాలి. నీ 500 రూపాయలు నీ తద్దినం పాడు కానీ ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఈ పంట ఎండబెడితే ఇట్లా 3 లక్షలు 4 లక్షల మీద పడి ఈ రైతులు ఆగమైపోతూ ఉన్నారు. నీళ్లుంటే కరెంట్ ఇవ్వాల్సి వస్తుంది, నీళ్లుంటే మళ్ళా రేపు పండిన పంటకు బోనస్ ఇవ్వాల్సి వస్తుంది, నీళ్లుంటే ఇవన్నిటికీ మనము సహకారం అందించాల్సి వస్తుంది. అందుకనే నీళ్లు మొత్తానికి బంద్ పెట్టి ఇట్లా పంట పొలాలు ఎండబెట్టి రైతాంగం గోసకు కారణమవుతుండు ఈ రేవంత్ రెడ్డి. దుర్మార్గం. రేవంత్ రెడ్డి అడుగు మన చంద్రబాబు అడుగు పెడితే ఎంత దరిద్రంగా ఉంటుందో పాలన. చంద్రబాబు ఏళ్ళన్ని రోజులు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాదు తెలుగు రాష్ట్రంలో ఎప్పుడైనా పూర్తి స్థాయిలో వర్షాలు పడ్డాయా? పాపిష్టపు కాలంటారు చూసినావా అట్లా అన్నమాట. ఏలేటోడు వారి దశ మంచిగా ఉండాలి, అప్పుడు లోకమంతా మంచిగా ఉంటుంది. ఈ దుర్మార్గులు ఈ కాళ్ళు ఏ విధంగా ఈ అడుగు పెట్టిండో మొత్తం రాష్ట్రం అంతా ఆగమైపోయాయి, మొత్తం రైతాంగం మొత్తం అరిగోస పడతా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ కోటేసేటువంటి రైతులు కూడా చెప్పులు తీసుకొని కొట్టుకుంటా ఉన్నారు, రేవంత్ రెడ్డి నీ కోటేసినందుకు మాకు బుద్ధి వచ్చింది అని చెప్పేసి. ఈ ఆడికి వచ్చింది కథ. ఇంకా చూడండి, ఇది వనపర్తిలో ఉన్న పరిస్థితి. ఇక చూడు, ఇందిరమ్మ రాజ్యం రేవంత్ అన్నతోనే సాధ్యం. రేవంత్ అన్న వస్తాడు, ఆనాటి రోజులు తెస్తాడు, తెచ్చిండు ఆనాటి రోజులు అయ్యి అన్నీ. ఎప్పుడు సమైక్య రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ఎంత కోసపడ్డది, తెలంగాణ ఎంత ఇబ్బందులు పడ్డది, తెలంగాణ ఏ విధంగా ఆగమైందో ఆనాటి రోజులు మళ్ళీ తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి గారు. మంచి మామూలు పాలకుడు గాడిన ఈయన చరిత్రలో నిలిచిపోతాడు. తెలంగాణ రాష్ట్రం ఉన్నన్ని రోజులు చీకటి రోజులు అనేవి ఉంటాయి కదా, ఆ చీకటి రోజులల్లా ఈ రేవంత్ రెడ్డి పాలన ఉండిపోతుంది.
తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకుంటా ఉన్నారు, తెలంగాణ ప్రజలు చూస్తూ ఉన్నారు ఏం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో అని. 200% తెలంగాణకు ఇవి పీడ దినాలు. రేవంత్ రెడ్డి డిసెంబర్ 7 తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిండు. ఆ రోజు స్టార్ట్ అయిన ఈ పీడ దినాలు ఇంకా మరి ఎప్పుడు పోతాయో, మనకు మళ్ళీ ఎప్పుడు మంచి రోజులు వస్తాయో తెలియదు. కానీ ప్రస్తుతానికి పీడ దినాలు నడుస్తూ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఆ పీడ దినాలు ఇంకెన్ని రోజులు ఉంటాయో, ఆనాటి రోజులు తెచ్చిండు ఇంత దరిద్రంగా ఉంటాయి అవి. ఇది ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ ప్రధాన నినాదం. అయితే ఆనాటి రోజులు అంటే ప్రజలంతా మంచి రోజులు వస్తాయేమో అని అనుకున్నారు. కానీ ఒకనాడు అనుభవించిన గోస మళ్ళీ అనుభవించాల్సి వస్తుందని అనుకోలేదని ఇప్పుడు అంటున్నారు. ఒకనాడు పొలం పారించుకోవాలంటే తిప్పలు, పశువులకు నీళ్లు తాపాలంటే తన్లాట, బావుల్లో అడుగుపట్టిన నీళ్లు ఎండిపోయి పడావు పడిన పంట కాలువలు, బాయికాడ కరెంటు షాకు మరణాలు, రాత్రి కరెంటు కోసం పోయి పాము కాటుకు మరణాలు, మంచినీళ్ల కోసం రోడ్ల మీద సర్కారీ ఆఫీసుల ముందట కాలిబిందెల నిరసనలు, ఇవన్నీ ఒకనాడు మనం చూసినవే, స్వయంగా అనుభవించినయే, తెలంగాణ ప్రాంతం అనుభవించినయే. కానీ ఆ తర్వాత కొన్నేళ్ల పాటు చాలా వరకు అలాంటి పరిస్థితులు ఎక్కడా కనిపించలేదు. అంతేకాదు అలాంటి పరిస్థితులు కనబడాలని కోరుకోలేదు కూడా, కనబడతాయని ఊహించలేదు కూడా. కానీ పాలకులు చెప్పినట్టే ఆనాటి రోజులు తెచ్చారు. కాంగ్రెస్కు ఓటు వేసినందుకు చెప్పుతో కొట్టుకుంటున్నామని అదే ఎండినటువంటి పొలంలో నిలబడి ఓ రైతు ఆవేదన చెందుతున్నాడు. ఈ జిల్లా ఆ జిల్లా అని లేదు, అన్ని జిల్లాల్లో దాదాపు ఇదే పరిస్థితి ఉన్నది. కానీ సర్కారు మాత్రం ఇప్పటి వరకు స్పందించిన పాపాన పోలేదు. నీళ్ళు ఇవ్వడం సంగతి దేవుడెరుగు, కనీసం అటువైపు కన్నెత్తి కూడా చూసిన పాపాన కూడా పోవడం లేదు. ఇంకా చూడు, ఇది కాంగ్రెస్ వాళ్ళ పనితీరు, ఇది కాంగ్రెస్ వాళ్ళ పనితీరు. ఇక్కడ చూడు, ప్రాణం తీసిన నీళ్ల గోస. సిరిసిల్ల కాలువలో నీళ్లు రాకపోవడంతో భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. బోర్లు కూడా పోయడం ఆపేశాయి, అంటే ఎండిపోయినాయి అనమాట బోర్లు కూడా. వేసిన పంటను కాపాడుకోవాలంటే నీళ్లు కావాలి. దానికోసం బోరు మోటార్ను మరింత లోతుకు దించే ప్రయత్నంలో కరెంటు షాక్ తగిలి ఓ రైతు చనిపోయాడు. సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం బావుసాయిపేటలో ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో పంబల్ల భూమయ్య అనే యువ రైతు ప్రాణాలు కోల్పోయారు. మరో ముగ్గురు కర్ణాల శ్రీనివాసు, కర్ణాల మహిపాలు, పంబల్ల రాజు తీవ్ర గాయాల పాలై ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఈ పరిస్థితికి కారణం ఎవరు రేవంత్ రెడ్డి? ఈ పరిస్థితికి కారణం నీ కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? ఈ పరిస్థితికి కారణం ఈ దుర్మార్గమైనటువంటి చేతగానటువంటి ప్రభుత్వం కాదా? కరెంటు చక్కగా ఇయ్యక, ప్రాజెక్టులలో నీళ్లు నింపక, మొత్తం భూగర్భ జలాలు అడుగంటిపోయి ఇవాళ కొంతమంది మోతవారులు మాట్లాడుతూ ఉన్నారు, 3 నెలలనే భూగర్భ జలాలు కిందికి పోతాయా అని. సిగ్గుండాలే మాట్లాడుతందుకు. వ్యవసాయం మీద ఏమైనా సోయన ఉండాలి, కనీసం వ్యవసాయం మీద ఏమైనా సోయన ఉండాలండి. ఏది పడితే అది మాట్లాడితే జనం కాదు రైతాంగం తుప్ప తుప్ప నోట్లో ముంచుతుంది అనేటువంటి ఆలోచన ఉండాలి మన లోపల.
ఏదైనా సరే చెలువల నీళ్లు ఊరాలన్నా కానీ పైన చెరువులో నీళ్లు ఉంటేనే చెలువల నీళ్లు ఊరుతాయి. చెరువులో నీళ్లు లేకపోతే, చెరువులో నీళ్ళు ఎండిపోతే చెరువులో ఏడికెళ్ళి వస్తాయి? అంటే ఎప్పుడు మనం చెరువును నింపుతూ ఉండాలి, చెరువు ఎండిపోక ముందుకే రీఛార్జ్ చేస్తూ ఉండాలి. సో అప్పుడు కింద ఉన్నటువంటి పొలాలు కానీ, కింద ఉన్నటువంటి బావులు కానీ, బోర్లు కానీ ఇవన్నీ ఎలువుకు వస్తాయి, ఎప్పుడు నీళ్లు పోస్తూ ఉంటాయి. అన్నీ ఎండ పెడతారు. ఎంతసేపు ఉన్నా మీరు అధికారంలోకి రాగానే ఇదెట్లా కాళేశ్వరం మీద విచారణని ఒకరోజు, పవర్ కొనుగోళ్ళ మీద విచారణని ఒకరోజు, దీని మీదనే సోక్ అయిపోయాయి. వైట్ పేపర్లని, నీ పిండాకూడు పేపర్లని, ఈ పేపర్ల మీదనే సోయి పెట్టినావు. కానీ గీ కుంట నింపుదాము, గీ చెరువు నింపుదాము, గీ కాలువ నింపుదాము, గిల్లకెళ్ళి నీళ్ళు తీసుకొద్దాము, ఉన్న నీళ్ళను వాడుకుందాము, మేడిగడ్డ కుంగితే కుంగింది, కాపర్ డ్యామ్ కట్టుకొని వచ్చిన ఆ సుక్కబొట్టును తీసుకొచ్చుకొని ఎత్తుకొచ్చుకొని పైకి తీసుకొచ్చుకుందాము, గీ సోయి లేకపాయి. ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడతాడు, కరెంటు బిల్లు మేము కట్టలేము, కరెంటు బిల్లు మేము వాడము, దాన్ని మాకు వద్దే వద్దు అని. మరి అలా కరెంటుతోనే రైతాంగానికి ఏ విధంగా చెప్తావు చెప్పు మరి సమాధానం. కరెంటు తాగి బతుకుతావా, కరెంటు తిని బతుకుతావా, లేకపోతే పైసలు తిని బతుకుతావా, పైసలు తాగి బతుకుతావా? ఇవాళ గవే పైసలు పెట్టి కదా రైతాంగం పోయి మళ్ళా ట్యాంకర్లు తెచ్చి మళ్ళా ట్యాంకర్లు తీసుకొచ్చి ఎండిపోతున్నటువంటి పొలాలను కాపాడుకుంటారు, కనీసం తిండి గింజల కోసం అన్నా ఉండాలని. అంటే ఏనాటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు వచ్చినాయో చూడండి. వీళ్ళకు చేయాలని చిత్తశుద్ధి ఉంటే ఈ విధంగా ఉన్నటువంటి ఇప్పటికీ ప్రాణహితలో 1 టీఎంసీ నీళ్లు పోతా ఉన్నాయి రోజుకి. ఆ 1 టీఎంసీ నీళ్ళని ఎత్తుకొచ్చుకోవచ్చు వీళ్ళకు చిత్తశుద్ధి ఉంటే, వీళ్ళకు నిజంగా తెలంగాణ రాష్ట్రం మీద ప్రేమ ఉంటే. ఈ సన్నాసులకు ప్రేమ ఉండదు. ఆ మేడిగడ్డను ఊలగొట్టాలి, అన్నారాన్ని ఊలగొట్టాలి, సుందిలను ఊలగొట్టాలి, పోయి ఆడ తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు కట్టుకోవాలి, బరాజ్ కడితే అల్లో 10,000 కోట్లు పెట్టి కడితే అలా 5,000 కోట్లు మనం కమిషన్లు మింగాలి. ఇంకా సిగ్గు లేకుండా మనం వచ్చినప్పుడు అనలే ప్రధానమంత్రి మోడీ గారు నాకు తుమ్మిడిహెట్టి దగ్గర పర్మిషన్ ఇవ్వాలి అంట. ఏముందిరా నాయన ఆడ కడతందుకు? 40 టీఎంసీలు కూడా ఎత్తుకరాలేవు ఆ నుంచి. 40 టీఎంసీల నీళ్ళను కూడా పూర్తి స్థాయిలో ఎత్తుకరాలేవు ఆ నుంచి. ఆడ ఉన్నాయే 163 టీఎంసీలు, పైకెళ్ళి ఆ 63 టీఎంసీలు పై రాష్ట్రాలు వాడుకుంటాయి ఫ్యూచర్లో. 100 టీఎంసీల నీళ్ళు ఉంటాయి. ఆ 100 టీఎంసీల నీళ్ళు కూడా 152 మీటర్ల ఎఫ్ఆర్ఎల్తో కట్టినప్పుడు మాత్రమే ఆ 100 టీఎంసీలకు వెళ్ళి మనము యాన్యువల్ యావరేజ్గా 80 టీఎంసీలు ఎత్తుకోవచ్చుకోవచ్చు. అలా 80 టీఎంసీలు ఎత్తుకొచ్చుకున్నా కానీ ఆ 80 టీఎంసీలోకి వెళ్ళి ఈ ప్రకృతి ప్రవాహాలు ఇవన్నీ కూడా పోతే మనకు నికరంగా మిలిగేది 40 నుంచి 50 టీఎంసీలే. అది కూడా 152 మీటర్ల ఎఫ్ఆర్ఎల్తో కట్టినప్పుడు మాత్రమే. దానికి మహారాష్ట్ర ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. అదే 148 కట్టుకోమంటది. 148 కట్టుకుంటే ఆడ 80 టీఎంసీలు కూడా ఎత్తిపోసుకోలేము, 60-70 టీఎంసీలు ఎత్తిపోసుకోవాల్సి వస్తుంది. ఆ 60-70 టీఎంసీలకు వెళ్ళి మనకు మిలిగేది ఏ 40యో ఏ 30యో మిగులుతాయి. దానివల్ల ఎవరికి నీళ్ళు ఇస్తావు, ఎట్లా నీళ్ళు ఇస్తావు? సోయి లేక, జ్ఞానం లేక, తెలంగాణ ప్రాంతం మీద అవగాహన లేక ఇలా అధికారంలో కూర్చున్నటువంటి వాడు వాని పిచ్చోని చేతిలో రాయి, ఎట్టి సిరేస్తాడో, ఏం మాట్లాడతాడో, ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటాడో ఎవరికి తెలియని పరిస్థితి కనపడతా ఉంది. సో కాబట్టి ఇది పరిస్థితి ఉంది. ఈ విధంగా నువ్వు నీళ్లు ఉన్నటువంటి నీళ్ళను వాడుకొచ్చి తీసుకొచ్చి చెరువులను, కుంటలను, రిజర్వాయర్లను నింపితే ఇవాళ తెలంగాణకి ఈ బాధ ఉండకపోవు. తాగుతందుకు నీళ్ళ సమస్య కూడా వస్తున్నది. అంటే మన పాలన, మన పాలనా దక్షత, మన ముందు చూపు, తెలంగాణ రాష్ట్రం మీద ప్రేమ ఏ పార్టీదో, ఏ పార్టీ ఒరుగుతా ఉందో, ఏ పార్టీ కారిపోతా ఉందో అర్థమవుతా ఉంది. సో కాబట్టి తెలంగాణ ప్రజలారా ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఈ దుర్మార్గులు తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ ఆగం చేసేటువంటి ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళా ఇబ్బంది పెట్టే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. ఇక చూడండి.